ట్రంప్ పోకడ గత కొన్ని రోజులుగా భారత్ కు పూర్తిగా విరుద్ధంగా ఉంది. ఇరవై ఐదు శాతం సుంకాలను యాభైకి పెంచడం, శత్రు దేశమైన పాకిస్తాన్ కు మద్దతు, డెడ్లీ ఇండియన్ ఎకానమీ అని వ్యాఖ్యానించడం చూస్తే భారతీయులకు ఎవ్వరికైనా సరే ట్రంప్ పై చిర్రెత్తుకొస్తుంది. మనం ఏం తక్కువ తినలేదు కదా, మన ప్లాన్స్ మనకు ఉంటాయి అన్నట్లుగా ఇండియా కూడా ట్రంప్ వ్యవహారంపై సైలెంట్ గానే ఉంది. అయితే త్వరలోనే అమెరికాకు భారత్ బాంబు పేల్చనుందని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. భారత ప్రభుత్వం బోయింగ్ సంస్థ నుంచి మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల విలువైన యుద్ధ విమానాల కొనుగోలు ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేసినట్లుగా నివేదికలు వెల్లడిస్తూ ఉన్నాయి. ఈ నిర్ణయంతో భారత్ అమెరికా మధ్య వాణిజ్య సంబంధాలు మరింత సంక్లిష్టంగా మారే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే తెగదెంపులు లాంటిదే. వాస్తవానికి ఈ ఒప్పందం ఆరు అదనపు బోయింగ్ పి ఎయిట్ I సముద్ర గస్తీ విమానాల కొనుగోలు కోసం రెండు వేల ఇరవై ఒకటిలో రెండు పాయింట్ నాలుగు రెండు బిలియన్ డాలర్లతో ప్రారంభమైంది. అయితే సప్లైలో ఆలస్యం, ద్రవ్యోల్బణం, తాజాగా ట్రంప్ విధించిన సుంకాల కారణంగా ప్రాజెక్టు వ్యయం దాదాపుగా యాభై శాతం పెరిగి మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లకు చేరింది. ఈ భారీ వ్యయభారం కారణంగానే రక్షణ మంత్రిత్వ శాఖ ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ట్రంప్ ప్రభుత్వం భారత్ పై విధించిన యాభై శాతం సుంకాలు, రష్యా నుంచి చమురు దిగుమతులు కొనసాగించడంపై అమెరికా అసంతృప్తితో పెట్టినట్లుగా తెలుస్తోంది. ఈ సుంకాలు బోయింగ్ విమానాల తయారీలో ఉపయోగించే భారతీయ విడిభాగాలపై ప్రభావం చూపడంతో ఆ భారం కొనుగోలుదారు అయిన భారత్ పై పడింది.